Rangareddy జిల్లా అల్కాపురి టౌన్షిప్లో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. మార్నింగ్ రాగా అపార్ట్మెంట్లో నిబంధనలకు విరుద్ధంగా షట్టర్లు వేసి దుకాణాలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. ఈ మేరకు షట్టర్లను తొలగించారు. హైడ్రా పోలీసులను మార్నింగ్ రాగా అపార్ట్మెంట్ వాసులు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. రంగారెడ్డి జిల్లా అల్కాపురి టౌన్షిప్లో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. మార్నింగ్ రాగా అపార్ట్మెంట్లో నిబంధనలకు విరుద్ధంగా షట్టర్లు వేసి దుకాణాలు నిర్వహిస్తున్నట్లు గుర్తించారు. ఈ మేరకు షట్టర్లను తొలగించారు. హైడ్రా పోలీసులను మార్నింగ్ రాగా అపార్ట్మెంట్ వాసులు అడ్డుకున్నారు. దీంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం పవన్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. పవన్.
మణికొండలోని అల్కాపూరి కాలనీలో హైడ్రా దూకుడు కూడా పెంచింది. ఒక అపార్ట్మెంట్ లో దీనికి సంబంధించి కమర్షియల్ షట్టర్స్ కూడా తొలగించేందుకు కూడా హైడ్రా అధికారులు కూడా ఇప్పటికే ఆ పూర్తిగా ముందుకు వచ్చారు. రెసిడెన్షియల్ పర్మిషన్ తీసుకొని కమర్షియల్ సంబంధించిన వ్యాపార సముదాయాలు కూడా నడిపించినట్టుగా దీనికి సంబంధించి ఇప్పటికే వాళ్ళ ఆ యొక్క ఫిర్యాదు కూడా వచ్చాయి. అయితే గత వారం కూడా స్పాట్ ని విజిట్ చేశారు hydra commissioner Ranganathan. అయితే hydra commissioner ఆదేశాల మేరకు అక్రమంగా నిర్వహిస్తున్న సముదాయాలను కూడా ఆ యొక్క hydra commissioner సంబంధించిన నేపథ్యంలో పూర్తిగా వాటిని కూడా తొలగిస్తున్నారు. అయితే దీంతో వ్యాపారస్తులకు అధికారులకు మధ్య తీవ్ర వాగ్వాదం కూడా చోటు చేసుకుంటుంది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము వ్యాపారం కొనసాగిస్తున్నాము. ఆ యొక్క మణికొండ మున్సిపాలిటీలో లక్షల రూపాయలు కమర్షియల్ ట్యాక్స్ చెల్లిస్తున్నాము. రెసిడెన్షియల్ నుంచి కమర్షియల్ గా కన్వెన్షన్ కూడా అయ్యిందని చెప్పి కూడా దీనికి సంబంధించి ఒక వ్యాపారస్తులు కూడా చెప్తున్నారు. అయితే ఒక బడా వ్యక్తి ఒత్తిడి మేరకే కూల్చివేతలు చేస్తున్నారంటూ కూడా వ్యాపారస్తులు పెద్ద ఎత్తున దీనికి సంబంధించి ఆరోపణలు చేస్తున్నారు. మా వద్ద డిమాండ్ డబ్బులు డిమాండ్ చేశారు, ఇవ్వకపోతేనే అతని పలుకుబడితోనే పూర్తిగా ఈ యొక్క అధికారులు ఒత్తిడి తీసుకొస్తున్నారు. తెల్లవారుజామున ఎలాంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చివేస్తున్నారు. hydra commissioner ranganath కు ఇందులో ఇంట్రెస్ట్ ఏముందంటూ కూడా ప్రశ్నించారు. అయితే మొత్తానికి చూస్తే హైడ్రా రావడంతో ఒక్కసారిగా మణికొండలోని అల్కాపూరి కాలనీలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. వాతావరణం చోటు చేసుకున్న నేపథ్యంలోనే ప్రధానంగా ఇటు పోలీసులు కూడా కావాల్సిన భద్రత ఏర్పాటు కూడా పూర్తి చేశారు. మొత్తానికి అక్రమంగా ఒక కమర్షియల్ సంబంధించిన వాటి అన్నింటిని కూడా కూల్చివేసిన పరిస్థితులు మనం చూస్తున్నాం.
Right, thank you Pawan.